రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు, నువ్వు రాష్ట్రంలో సృష్టించిన సంపద ఏది? ఎస్సీ, ఎస్టీ, బీసీలకు నువ్వు వరగబెట్టింది ఏమీ లేదు అంటూ ఎమ్మెల్సీ పోతుల సునీత అన్నారు. ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్ అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకునే పాలన అందిస్తున్నారని అన్నారు. వైసీపీకి రాష్ట్ర మహిళా కమిటీలో మన జిల్లాలో నలుగురికి పదవులు రావటం హర్షణీయమని ఎమ్మెల్సీ సునీత అన్నారు. స్థానిక వైసీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైసీపీ రాష్ట్ర మహిళా కమిటీలో పదవులు వచ్చిన మహిళలను ఆమె అభినందించారు.
లేదు. ఈ రాష్ట్ర ప్రజలకు మీరు ఎందుకు పేదరికాన్ని పోగొట్టలేదు? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు మీరు ఎందుకు మంచి చేయలేదని అడుగుతాను చంద్రబాబు నాయుడిని. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నట్టు మీరు ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలందరినీ కూడా ముంచింది మీరు కాదా? ద్రోహం చేసింది మీరు కాదా? రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అధికారంలోకి రావాలని చెప్పి బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పారు, నిరుద్యోగ భృతి అని చెప్పారు, మహిళామ్మ తల్లులకి డ్వాక్రా రుణాలు చెల్లిస్తాము, ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు చెల్లిస్తామని చెప్పి మాట ఇచ్చి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కి చంద్రబాబు నాయుడు మరి మహిళామ్మ తల్లుల్ని మోసం చేశాడు. రైతు రుణాలు మాఫీ చేస్తానని చెప్పి రైతు రుణాలు మాఫీ చేశాడు. మరి ప్రతి ఒక్క రంగంలో కూడా ప్రతి ఒక్క వ్యవస్థని కూడా ముంచి దగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు దగా గురించి నీతులు వల్లిస్తూ ఉంటే దయ్యాలు వేదాలను వల్లించినట్లుంది చంద్రబాబు నాయుడు. ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముంచింది, దగా చేసింది మీరు. ఎందుకు ఈ మాట అంటున్నామంటే స్వయాన చంద్రబాబు నాయుడు ఏం ఏం భ్రమలు కల్పించాడు ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నవ్యాంధ్రలో అమరావతిని సింగపూర్ మోడల్లో నిర్మిస్తానని చెప్పి రాష్ట్ర ప్రజలకు భ్రమలు కల్పించావే. మరి గాడి గాలి మేడలు కట్టావు నువ్వు, గాలి మేడల్లో తేలియాడావు. మరి అలాగే పోలవరం ప్రాజెక్టు ద్వారా మరి జాతీయ ప్రాజెక్ట్ అయినటువంటి పోలవరం ప్రాజెక్టు ద్వారా నీళ్లు పారిస్తానని చెప్పి మరి జాతీయ ప్రాజెక్టుని ప్యాకేజీలో తెచ్చుకొని నరేంద్ర మోడీ దగ్గర ఏటీఎంగా వాడుకొని మొత్తం బొక్కేసింది, మింగింది నువ్వు కదా ఆ ఫండ్స్ అన్ని చంద్రబాబు నాయుడు. ఇది మేమంటున్నది ప్రజలంటున్న మాట కాదు, స్వయాన ప్యాకేజ్ ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారే చంద్రబాబు నాయుడు పోలవరం ప్రాజెక్టు నిధులన్నీ కూడా ఏటీఎంగా వాడుకొని తింటున్నాడు, అవినీతి పరుడు అని చెప్పి ప్రధానమంత్రి గారే వ్యాఖ్యానించడం జరిగింది. నీ యొక్క అవినీతి, నీ యొక్క దుర్మార్గాలు, నీ యొక్క వెన్నుపోటు రాజకీయాలు, నమ్మక ద్రోహ రాజకీయాలన్నీ కూడా రాష్ట్ర ప్రజలు కొత్త కాదు. ఈరోజు మళ్ళా కొత్త నాటకాలకి తెరవేస్తూ ఈరోజు ఏదో విధంగా మీకు ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకు కానీ రాష్ట్రానికి మంచి చేయాలి అనేది ఏ కొశాన మీకు లేదు. మీరు అభివృద్ధి చెందడానికి, మీరు లాభ పొందడానికి మీకు అధికారం కావాలి రాష్ట్రంలో.
ఏదో విధంగా ప్రజల్ని తప్పుదారి పట్టించాలని చెప్పే ఈరోజు జగనన్న సంక్షేమ సుపరిపాలనపై బురద జల్లుతూ విషపు రాతలు రాయిస్తూ ఈ ఈ నాలుగున్నర సంవత్సరాల కాలం ఇదే పనిగా పెట్టుకున్నటువంటి మీరు ఇదే తంతాలోనే మీరు పోతున్నారు. మీ యొక్క దుర్మార్గమైనటువంటి రాజకీయాలు, మీ యొక్క మాటలు ఈ రాష్ట్ర ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు చంద్రబాబు నాయుడు. ఎందుకు ఈ మాట అంటున్నామంటే ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల సు సంక్షేమ సుపరిపాలన ఈ రాష్ట్రంలో పేద ప్రజల అభ్యున్నతే ధ్యేయంగా పరమావధిగా ఈరోజు ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకి ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరికీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈనాటి అభినవ అంబేద్కర్గా, అభినవ పూలేగా ఈరోజు ఒక నవ సమాజాన్ని సృష్టిస్తూ ముందుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి, పేదరికం లేని సమాజం కోసం పేదల పక్షాన పోరాడుతున్నటువంటి ముఖ్యమంత్రి, మాటల ముఖ్యమంత్రి కాదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, చేతల ముఖ్యమంత్రిగా ఈరోజు ఎస్సీలకు, బీసీలకు అందరికి కూడా సంక్షేమాన్ని అందిస్తూ వాళ్ళకి సామాజిక న్యాయంలో కూడా డెబ్బై శాతం పదవులు అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ముందుకెళ్తున్నారు. సంక్షేమం అన్నది ఈరోజు దేశానికే ఈరోజు రోల్ మోడల్గా, మరి ఈరోజు ఆదర్శంగా డీబీటీ ద్వారా ఎక్కడ కూడా దేశంలో డీబీటీ ద్వారా ప్రజలకి డబ్బులు అందించినటువంటి ప్రభుత్వాలు, రాష్ట్రాలు ఏవి కూడా లేవు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో దేశానికే రోల్ మోడల్గా అవినీతి లేకుండా ఈరోజు ఈ రాష్ట్రంలో పారదర్శకంగా గాంధీ తాత కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని తలపింపజేస్తూ డీబీటీ ద్వారా రెండు లక్షల నలభై వేల వేల కోట్ల రూపాయలు ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అందించి ఆ వర్గాల్ని సంతోషంగా ఆనందంగా ఉంచుతున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. నాన్ డీబీటీ ద్వారా కూడా ఈరోజు రెండు లక్షల ముప్పై ఆరు వేల కోట్లు అందించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ చూసి ఓర్చుకోలేక మీ పచ్చ మీడియాతోనే మీరు దుష్ప్రచారాలు చేస్తూ విషపు విషపు రాతలు రాయిస్తూ జగనన్నపై అనునిత్యం బురద జల్లుతున్నటువంటి మీరు మరి ఒక అడుగు ముందుకేసి ఈరోజు ఏం మాట్లాడుతున్నారు? తెలంగాణలో ఈరోజు తెలంగాణ ఎన్నికలు జరిగితే ఆ ఫలితాలు చూసి చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ చాలా ఏదో ఈ రాష్ట్రంలో వాళ్ళకి వాళ్ళు ఈ రాష్ట్రంలో ఏదో అధికారంలోకి వచ్చినటువంటి ఆనందాన్ని పొందుతున్నారు. మీ మీకు ఒకటే చెప్తున్నాం చంద్రబాబు నాయుడు, మీరు గతంలో కూడా రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా తెలంగాణలో కేసీఆర్ గారు అధికారంలోకి వస్తే ఆ రోజు కూడా ఇలాగే సంబరపడ్డారు మీరు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో మరి అక్కడ బీఆర్ఎస్ గెలిచింది, కేసీఆర్ అధికారంలోకి వచ్చారు, ఇక్కడ మేము కూడా అధికారంలోకి రాబోతున్నాము, మరి మహిళలని మా మహిళలకి పసుపు కుంకుమ డబ్బులు ఇచ్చాము అని చెప్పి మేము అధికారంలోకి రాబోతున్నామని చెప్పి చాలా ఆనందం పొందారు. కానీ చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో మీ తప్పుడు విధానాలకి, మీ మోసపూరిత రాజకీయాలకి ప్రజలు సిద్ధంగా లేరు. ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ప్రజలు చాలా ఆనందంగా సంక్షేమాభివృద్ధిలో మరి ముందున్నటువంటి రాష్ట్రం ఇది. మరి అలాగే సామాజిక న్యాయంలో కూడా సామాజిక న్యాయం అంటే అందని ద్రాక్షగా ఉండేది. మరి అలాంటిది ఈరోజు అన్ని వర్గాలకి డెబ్బై శాతం మహిళలకి మరి ఎస్సీ ఎస్టీ బీసీలందరినీ కూడా తన కుటుంబ సభ్యులుగా చేసుకొని ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ వర్గాలను కూడా ఆనందంగా సంతోషంగా ఉంచుతున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఒకటి ఈరోజు నేను మీడియా ద్వారా లోకేష్ ఒక సవాల్ విసురుతున్నాను. లోకేష్, మీరు యువగళం అని చెప్పి గతంలో యువగళం చేశారు. మరి ఆ యువగళం అనేది ఏ విధంగా మీరు యువగళం చేశారు? రాష్ట్ర ప్రజలకు మీరు ఏ విధంగా ఆ యువగళం ద్వారా భరోసా ఇచ్చారు? మరి మీ యొక్క లాంగ్వేజ్ ఏ విధంగా ఉంది, మీ యొక్క తీరు ఏ విధంగా ఉందనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడడం జరిగింది. కానీ లోకేష్ మరి యువగళం చేస్తూ వాళ్ళ తండ్రి అవినీతి స్కామ్లో పట్టుబట్టి మరి జైలుకి వెళ్తే రెండు నెలలు లోకేష్ ఢిల్లీకి వెళ్ళి దాచిపెట్టుకున్నాడు. అంటే మరి నువ్వు నీ పట్ల ఈరోజు నువ్వు రెండు నెలలు ఈ రాష్ట్రంలో పాదయాత్ర చేయకుండగా, యువగళం చేయకుండగా మరి నువ్వు ఢిల్లీలో పోయి మీ నాన్న జైల్లో పడితేనే అవినీతి కేసుల్లో నువ్వు ఈ రాష్ట్రంలో నీ క్యాడర్కి నీ ప్రజలకి నువ్వు ధైర్యం ఇచ్చి మరి యువగళం కంటిన్యూ చేయాలి కదా, ఎందుకు చేయలేకపోయావు? భయపడి పిరికితనంతో నువ్వు ఢిల్లీకి వెళ్ళి దాక్కున్నటువంటి లోకేష్ మరి ఈరోజు వచ్చి తగదనమ్మా అని చెప్పి మరి నువ్వు ఈరోజు ఇక్కడ యువగళం చేయాలని చూస్తే ప్రజాదరణ లేదు. మరి నీ పార్టీలో నీ నాయకులు కానీ కార్యకర్తలు కూడా మీ పట్ల నమ్మకం లేదు, మీ నాయకత్వం పట్ల. ఎందుకంటే ఎప్పుడు మీరు ఎక్కడ ఎవరిని ముంచేసి ఎవరిని ఎక్కడ ద వదిలేసి వెళ్ళిపోతారనే నమ్మకం మీ మీ కార్యకర్తలు మీ నాయకుల్లో మీ పట్ల నమ్మకం లేదు ఈరోజు మీరు ప్రవర్తించినటువంటి తీరు. కాబట్టి లోకేష్ ఈరోజు ఏదైతే ఈ నెలలో దాన్ని ముగిస్తున్నాడో మరి లోకేష్కి ఒకటి సవాల్ విసురుతున్నా. ఎందుకంటే ఈరోజు ఈ పాదయాత్ర ఈ యువగళం ముగిస్తున్నటువంటి సందర్భంగా లోకేష్ మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తే లోకేష్కి అసలు మోకాళ్ళ మెదడుందా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి గారు ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఈరోజు ఏ ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో ప్రజలకి మంచి పని చేయలేదు, ప్రజల్ని సరిగా చూసుకోలేదు. మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలని మోసం చేశారు, వీళ్ళని వాళ్ళ రాజకీయాల కోసం వాడుకుంటున్నారు, వీళ్ళకి ఏది కూడా చేయలేదని చెప్పి లోకేష్ మాట్లాడుతున్నాడు. లోకేష్, నీకు ఒకటే సవాల్ విసురుతున్నాం, నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నీ పార్టీ ఆఫీస్కే వస్తాం మాట్లాడడానికి. మా జగనన్న ప్రభుత్వంలో నాలుగు నెలల నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి వాళ్ళ అభివృద్ధి కోసం ఎంత ఖర్చు పెట్టామనేది మేము చెప్పగలం. మరి మీరు మొన్న నవ్యాంధ్రలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలకి రైతులకి ఎంత ఖర్చు పెట్టారో చెప్పండి. మీ దగ్గర ఏవి కూడా చెప్పడానికి మీకు ఏవి కూడా లేవు, మీరు ఏమి కూడా చేయలేదు ఆ వర్గాలకి.
వాళ్ళందరినీ కూడా అన్ని రకాలుగా మోసం చేసి ఓట్లు వేయించుకొని మరి ఆ రోజు అధికారంలోకి వచ్చి ప్రజల్ని ఇబ్బందులు పెట్టి ప్రజల్ని అవమానపరిచి బీసీలు, మహిళలు, దళితులు అందరినీ కూడా అవమానపరిచినారు మీరు, ఆ కులాలన్నింటిని కూడా. అందుకే కదా రెండు వేల ఇరవై రెండు వేల పంతొమ్మిదిలో మీ యొక్క నీతిమాలిన రాజకీయాలకి, మీ దుర్మార్గ రాజకీయాలకి ప్రజలు బుద్ధి చెప్పి ఇరవై మూడు స్థానాలకి మిమ్మల్ని పరిమితం చేసి ఇంట్లో కూర్చోబెట్టారు లోకేష్. అది మర్చిపోయి ఈరోజు నువ్వు జగనన్న ప్రభుత్వంలో ఈరోజు ఎస్సీలు, బీసీలు, మహిళలు, యువకులు అందరు కూడా మరి ఈరోజు ఎంతో లబ్ధి పొందుతున్నారు. మీకు అవి కనపడడం లేదా? మీకు ఈరోజు మేము చెప్తున్నాం, ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ఏదైతే ఈరోజు బీసీలకి వాళ్ళ సంక్షేమం కోసం డీబీటీ ద్వారా ఒక లక్ష అరవై ఐదు వేల కోట్ల రూపాయలు కేవలం బీసీల కోసమే, అమ్మఒడి అనుకోండి, చేయూత అనుకోండి, ఆసరా అనుకోండి, వసతి దీవెన అనుకోండి, విద్యా దీవెన అనుకోండి, నేతన్న నేస్తం, మత్స్యకార భరోసా, జగనన్న చేదోడు, జగనన్న గోరు ముద్ద, మరి వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ, వీటన్నిటిని కూడా ఈరోజు అమలు చేస్తూ ఈరోజు ఒక లక్ష అరవై ఐదు వేల కోట్ల రూపాయలు బీసీ సంక్షేమం కోసమే ఖర్చు పెట్టినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మహిళా సంక్షేమం కోసం ముప్పై లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ మహిళా తల్లులకి ఇళ్ల స్థలాలు, ఇల్లు ఇచ్చి మరి వాళ్ళందరికీ కూడా అమ్మఒడి, చేయూత, ఆసరా, మరి ఇవన్నీ కూడా దాదాపు ఒక లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు మహిళా సంక్షేమం కోసం ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. మరి ఇవన్నీ మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో ఈరోజు ఈ రాష్ట్రంలో మళ్ళీ అధికారం లేక రావాలని చెప్పి మోసపూరిత మాటలు చెప్తూ ప్రజల్ని డైవర్ట్ చేస్తూ మరి మీ ఉనికిని చాటుకోవాలని చూస్తే ప్రజలు సిద్ధంగా లేరు మీ మాయ మాటలు నమ్మడానికి. మరి లోకేష్కి కానీ, లోకేష్ తండ్రి చంద్రబాబు నాయుడికి, మీ చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్కి ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా మీకు రాజకీయంగా ఎలాంటి పుట్టగతులు లేవు. రాష్ట్ర ప్రజలకి మీ మీద నమ్మకం లేదు. ఎందుకంటే ఎందుకు నమ్మకం లేదంటున్నామంటే ప్రజలకి ఎన్నో హామీలు ఇచ్చారు మీరు. ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మీ మేనిఫెస్టోనే మీరు చెత్తబుట్టిలో పాడేసినటువంటి నీచులు మీరు. అలాంటి మీకు మరి రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు ఎలాంటి నమ్మకం మీ పట్ల ఉంటుంది? అన్ని రకాలుగా కూడా ప్రజల్ని అవమానపరిచారు, ఇబ్బందులు గురి చేశారు. వాళ్ళకి ఏ ఒక్కటి కూడా, ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా అందించిన పాపాన్ని మీరు పోలేదు. మీరు బాగుపడ్డారు. చంద్రబాబు నాయుడు మీరు ఈరోజు మరి మాట్లాడుతున్నారు ప్రజల ముందుకు వచ్చి, జైలు నుంచి వచ్చి నేను ఈ రాష్ట్రంలో సంపదను సృష్టిస్తాను, నేను ఇది చేస్తా అది చేస్తా అంటున్నారు. నీకు ప పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఇస్తే ఎందుకు సంపద సృష్టించలేదు? ఎందుకు పేదరికాన్ని పోగొట్టలేదు? ఈరోజు మీరు సంపద సృష్టించుకోవడానికి, మీరు బాగుపడడానికి, మీరు సంపాదించుకోవడానికి మీరు అధికారం కావాలి అని చెప్పి ఈరోజు ప్రజలకి మాయ మాటలు చెప్పి, మోసపూరిత మాటలు చెప్పి ఈరోజు ప్రజల ముందుకు వస్తున్నారు. ఖచ్చితంగా మీ మోసపూరిత మాటలకి, మీ దగా రాజకీయాలకి, మీ వెన్నుపోటు రాజకీయాలకి ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలోనే మీకు బుద్ధి చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా నా ఖచ్చితంగా పేదల పక్షాన ఉండి పేదరికం లేని సమాజం కోసం, పేదల కోసం మే పోరాడుతున్నటువంటి జగనన్నకే ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు అండగా నిలవబడుతు నిల నిలబడుతున్నారు, జేజేలు పలుకుతున్నారు. జగనన్నకి why not one seventy five దిశగా ఈ వర్గాలన్నీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, రైతులు, మహిళలు, యువకులు, మేధావులు, ఉద్యోగస్తులు అందరు కూడా జగనన్న ప్రభుత్వమే కావాలి. జగనన్న ప్రభుత్వం ఉంటేనే మా పిల్లలకు అమ్మఒడి ఉంటుంది, మహిళలకు చేయూత ఉంటుంది, ఆసరా ఉంటుంది, ముప్పై లక్షల మంది పేదలకి ఇళ్ల స్థలాలు, ఇండ్లు కట్టిస్తాడు అనే నమ్మకాన్ని కల్పించి పేద హృదయ హృదయాల్లో ఉన్నటువంటి మెండుగా ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో జగనన్న ప్రభుత్వమే ప్రజాప్రభుత్వమే వస్తుందనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా, ఒక బీసీ మహిళగా ఆంధ్రప్రదేశ్ మహ ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికంతా కూడా మనము ఇలాంటి మోసపూరిత మాటలు, ఇలాంటి దగా చేసి మనల్ని ముంచినటువంటి ఈ చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దండి. దయచేసి ఈ ఏబిఎన్ని, మరి ఈ ఆంధ్రజ్యోతిని, ఈనాడు టీవీల్ని చూడొద్దండి అని కూడా మన ఆంధ్ర ప్రజలకు అందరూ కూడా, ఎందుకంటే వాళ్ళవన్నీ తప్పుడు రాతలు, తప్పుడు జగనన్నని ఏ విధో విధంగా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. కాబట్టి మన ప్రజలందరం కూడా మన జగనన్నని కాపాడుకోవాలి. మన జగనన్న వైపే సైనికులుగా ఈ ప్రజలందరూ నిలబడితేనే రేపు ఆంధ్రప్రదేశ్లో మన జగనన్న కలలుగన్న గ్రామ స్వరాజ్యం కానీ, మరి విద్యా విధానంలో కానీ, వైద్య విధానంలో కానీ, వ్యవసాయంలో కానీ ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి దేశానికే రోల్ మోడల్గా నిలబడినటువంటి జగనన్న పరిపాలన అంతా కూడా మళ్ళీ నడవాలి. ఈ దేశానికి మళ్ళీ ఆదర్శంగా ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్ళాలంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ మరి ఈరోజు ఈ ఈరోజు పెట్టుబడుల్లో కూడా మన ఆంధ్రప్రదేశ్ దేశంలోనే ముందు వరుసలో ఉన్నది. మరి ఈరోజు జగనన్న ప్రభుత్వంలో లోకేష్ మాట్లాడుతున్నాడు, అసలు జగనన్న ప్రభుత్వంలో యువతకు ఉద్యోగాలు రావని. అసలు నీకు ఎలా నోరొస్తుంది లోకేష్, నేను అడుగుతున్నాను. ఈరోజు జగనన్న ప్రభుత్వంలో నాలుగు లక్షల మందికి పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఒక చరిత్ర సృష్టించారు ఈరోజు జగనన్న. నాలుగున్నర సంవత్సర కాలంలోనే గ్రామ సచివాలయాల్లో ఒక లక్ష నలభై వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. మరి వైద్య రంగంలో కూడా యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఆర్టీసీ రంగంలో కూడా నలభై ఆరు వేల ఉద్యోగాలు పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. ఇన్ని ఉద్యోగాలు, ఇన్ని లక్షల ఉద్యోగాలు దేశ చరిత్రలో డెబ్బై ఐదు సంవత్సరాల దేశ చరిత్రలో ఏ నాయకుడు కూడా ఇంత తక్కువ కాలంలో ఇన్ని ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర మన ఆంధ్రప్రదేశ్లో కాదు, దేశంలోనే లేదు. అది ఒక జగనన్నకే సాధ్యమైంది. కాబట్టి ఇలాంటి ప్రజా పరిపాలన పరిపాలించినటువంటి ప్రజా సంక్షేమాన్ని ఇస్తున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైపు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా నిండుగా మెండుగా మరి మనందరం మన మనసుల్లో ఉంచుకొని మన జగనన్న కోసమే మనందరం పోరాడుదాం, జగనన్నకి అందరం కూడా అండగా నిలబడదామని చెప్పి మన మరొకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా సవినయంగా నేను కృతజ్ఞతలు తెలుపుతూ విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
నూట డెబ్బై ఐదులో మార్పులు చేర్పులు జరుగుతుంది ఇన్ఛార్జ్ గారు, దాని మీద ఎట్లా మేడం?
అమ్మా ఒకటమ్మా, మార్పులు చేర్పులు అన్నవి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ ప్రతిపక్ష పార్టీలు చేస్తున్నటువంటి అసత్య ప్రచారాలు తప్పితే, ఈరోజు సామాజిక న్యాయ కోణంలో మారుస్తున్నటువంటి మార్పులు తప్పితే, మరి సర్వేల ఆధారంగా కూడా ఈరోజు ఆ గెలుపు కోసం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఏదైతే టార్గెట్ పెట్టుకున్నారో ముఖ్యమంత్రి గారు, దానికోసమే ఈరోజు జగనన్న కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు తప్పితే ఎక్కడో వైఎస్ఆర్ పార్టీకి గ్రాఫ్ తగ్గిందనో ఇంకోటనే అయితే కాదు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలవాలి, గెలవాల్సిన దమ్ము ధైర్యం వంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా ఖచ్చితంగా ఆ అవకాశం ఇవ్వబోతున్నారు.
నిన్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మేడం, వైసీపీ నుంచి ఒక ఎమ్మెల్యే నలభై ఐదు మంది నా టచ్లో ఉన్నారు అంటున్నారు.
ఏమ్మా
అంటే సభలో చేరొచ్చా?
అవన్నీ కూడా ఇప్పుడు రాజకీయాలంటే కొన్ని వస్తుంటాయి మామూలుగా, కొన్ని అవి మనకు తెలిసినవే, వాటికి మనం పెద్ద స్పందించాల్సిన అవసరం లేదు. బలమైన పార్టీ ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన ఉన్నటువంటి పార్టీ ఏదంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీనే. ప్రజా సంక్షేమ పాలన ఇది, ఇది మనందరి ప్రభుత్వం నమ్మక నమ్మకం కల్పించినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరినీ కూడా నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ అని చెప్పి ఓన్ చేసుకొని ఈరోజు ఆ వర్గాల అభివృద్ధి కోసమే, అభ్యున్నతి కోసమే పాటుపడుతున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మాటలు ముఖ్యమంత్రి కాదే జగన్మోహన్ రెడ్డి గారు, ఈరోజు ఆచరణలో ఉంది. వాళ్ళని రమ్మంటున్నాం కదా, తెలుగుదేశం పార్టీ వాళ్ళని సవాల్ విసురుతున్నాం, మీకు దమ్ము ధైర్యం ఉంటే రండి, మేము ఇన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చాం, ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ప్రజా సంక్షేమాన్ని ఖర్చు పెట్టామే, రండి, మీరు ఎక్కడికి వస్తారు, ఎక్కడ కూర్చుందామో రండి, మరి మీరేం పెట్టారు చెప్పండి అని అడుగుతున్నాం వాళ్ళని. అవి చెప్పరు. వాళ్ళకి వాళ్ళ సంక్షేమం కావాలి. రెండు లక్ష రెండు రెండు ఎకరాల చంద్రబాబు నాయుడు ఈరోజు ఆరు లక్షల కోట్లకి ఎలా అధిపతి అయ్యాడు? ఎంతమందిని మోసం చేస్తే, ఎన్నిసార్లు ఈ రాష్ట్రాన్ని ముంచితే, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దోచితే కాదా ఇన్ని లక్షల కోట్లు సంపాదించిన చంద్రబాబు నాయుడు ఈరోజు ఎన్నో స్కాముల్లో తప్పించుకొని ఈరోజు స్కిల్ స్కామ్లో కూడా మొన్న జైలుకి వెళ్ళాడే చంద్రబాబు నాయుడు. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎవరు ఏంటి అనేది తెలుసు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కుటుంబం అంటేనే ప్రజల యొక్క ప్రజల్ని అభిమానించి ప్రజలకు పనిచేసే కుటుంబంగా ఆ కుటుంబానికి మంచి పేరుంది, ఆ గౌరవం ఉంది. కాబట్టి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు ఎంతమంది ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా, ఎంతమంది ఎంత గుంపుగా వచ్చినా సింగిల్గానే జగనన్న సింహంలాగానే గర్జిస్తాడు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ముఖ్యంగా మహిళామ తల్లుల అండదండలు నిండుగా మెండుగా ఉన్నాయి జగనన్నకి.
మహిళా అధ్యక్షురాలుగా మాధవి గారు, వీరందరూ కూడా మరి రాష్ట్ర మహిళా విభాగంలో వీళ్ళందరూ కూడా ఎలక్ట్ అయ్యారు. మరి వీరందరి ధ్యేయం, వీరందరి ఆశయం ఇక్కడ జిల్లాలో మరి బాలినేనన్న గారి నాయకత్వంలో, బాలినేనన్న ఆశీస్సులతో మహిళామ్మ నాయకులందరూ కూడా మరి వాసన్న గెలుపు కోసం వీరందరూ కూడా జిల్లా గెలుపు కోసం వైఎస్ఆర్సీపీని అధికారంలో తీసుకురావడానికి మహిళామ్మ తల్లులందరూ కూడా, మహిళా నాయకులందరూ కూడా బాగా కృషి చేయాలి. మరి కృషి చేసి బాలినేని వాసన్నని ఒంగోలులో గెలిపించాలి. మరి అలాగే రాష్ట్రంలో జగనన్న గెలుపు కోసం కూడా మహిళా నాయకులందరూ కూడా కృషి చేయాలని చెప్పి సందర్భంగా వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక మరి బ్లెస్సింగ్స్, అలాగే మరి వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ కూడా.
జిల్లా నాయకులు మన గౌరవ ఎమ్మెల్యే గారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అన్నగారు, అక్క ఎమ్మెల్సీ పోతుల సునీత గారు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, వీళ్ళందరి ఆశీస్సులతో నేను ఈరోజు రాష్ట్రంలో జనరల్ సెక్రటరీగా అవకాశం ఇచ్చారు. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటాను. మన జిల్లా తరపు నుంచి మహిళల గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే సహకారాన్ని అందిస్తున్నారో, ఆయన గవర్నెన్స్లో మహిళల ఉమెన్ అందరికీ కూడా ఎంత కాన్ఫిడెన్స్ వచ్చిందో, మహిళలందరూ రాజకీయంగా, సామాజికంగా, ఫైనాన్షియల్గా ఏ విధంగా అయినా కూడా ముందుకెళ్ళేటువంటి ఒక ఎంకరేజ్మెంట్ మన ముఖ్యమంత్రి గారు కల్పిస్తున్నారు ఈరోజు. సో మన సమాజం అంతా కూడా సభ్య సమాజంగా రేపు రాబోయే రోజుల్లో, రాబోయే కమింగ్ ఇయర్స్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మహిళలందరూ, రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఈవెన్ మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి, అవలంబిస్తున్నటువంటి ఈ వెల్ఫేర్ స్కీమ్స్ అన్నింటినీ కూడా దేశం మొత్తంలో ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఎంతో ఇదిగా తీసుకున్నారు, ఒక ఎగ్జాంపుల్గా తీసుకున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు విజను చాలా గ్రేట్. ఆయన సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తిని కూడా ఒక రెస్పెక్ట్ ఇచ్చి గౌరవించి ముందుకు తీసుకెళ్తారు. మన ఆంధ్ర రాష్ట్రం రేపు రాబోయే రోజుల్లో, రాబోయే ఇయర్స్లో హైదరాబాదు లాంటి ఒక గొప్ప నగరాన్ని ఇక్కడ ఒక క్యాపిటల్లో డెవలప్ అవుతుంది. ఈ రాష్ట్రం కూడా తెలంగాణ స్టేట్ లాగా, అదర్ మెట్రోపాలిటన్ సిటీస్ లాగా మంచి ఒక డెవలప్డ్ ఈ ఎన్విరాన్మెంట్ ఇక్కడ వస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. దీనికి మహిళలందరూ మేమందరం కూడా కృషి చేస్తాము. డిస్ట్రిక్ట్ వైజ్, స్టేట్ వైజ్ మహిళలకు ఉన్నటువంటి ఎవరికైనా ఏదైనా సమస్యలు ఉంటే డైరెక్ట్గా they can contact us a anybody. Jaganmohan Reddy గారు అభివృద్ధే కాకుండా మహిళలకి సెక్యూరిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఎవరికి ఏ విధమైనటువంటి సామాజిక గౌరవం దక్కలేదని భావిస్తారో వాళ్ళు.
నాకు జనరల్ సెక్రటరీగా పదవినిచ్చిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరియు మన జిల్లా మంత్రివర్యులు బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే మా మహిళా అధ్యక్షురాలు శ్రీమతి ఎమ్మెల్సీ పోతుల సునీత గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా మహిళలందరికీ, ఇంతకుముందు జిల్లా అధ్యక్షులు మా మేయర్ గారికి ముందుగా నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నా పార్టీలో కష్టపడి పనిచేసే వాళ్ళకి ఎప్పుడు అవకాశం ఉంటుందని, మన వైఎస్ఆర్సీపీలో ఎప్పుడు అవకాశం ఉంటుంది. ఈ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మహిళలందరినీ కలుపుకొని నేను పార్టీ రేపు రెండు వేల ఇరవై నాలుగులో వాసన్న గెలుపు కోసం కృషి చేస్తానని, అలాగే మన నేత.
పాటు కలిసి నడిచి ఒక మంచి కార్యకర్తగా నేను గుర్తింపు తెచ్చుకున్నాను. అన్న నా నా కార్యకర్తగా నన్ను గుర్తించి నాకు రాష్ట్ర మహిళా విభాగం నుంచి నాకు ఈ జనరల్ సెక్రటరీ పోస్ట్ని ఇచ్చి నా మీద నమ్మకంతో ఇచ్చారు. ఈ పోస్టుని నేను ఆయన నాకు ఇచ్చిన అవకాశాన్ని మరియు పోతుల సునీత అక్క గారు స్టేట్ ప్లీనరీలో నాకు మంచి అవకాశాన్ని కల్పించారు. నాకు రాజకీయాలంటే తెలీదు, అక్క ఆశీర్వాదం అన్న ఆశీర్వాదంతో నేను ముందుకు నడిచాను. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు సీఎం అవటానికి నా వంతు కృషి ఏదైతే ఉందో దానికి నేను శిరసా వహించి పార్టీ విధి విధానాలకు మరియు నా తోటి మహిళలకు అందరికీ కూడా సహాయ సహకారాలతో నేను ముందుకు నడుస్తానని అందరు అందరి ముందు.
జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, పోతుల సునీత సహకారంతో నాకు మూడు జిల్లాల జోనల్ ఇన్ఛార్జిగా ఇచ్చారు. ప్రకాశం, బాపట్ల, పల్నాడు జిల్లా ఇన్ఛార్జిగా ఇచ్చినందుకు నేను ముందుగా వాసన్న గారికి, సునీత గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ముందుగా నాకు thanks చెప్పుకుంటున్నాను. అలాగే నాకు ఇచ్చిన జోనల్ నాకు ఇచ్చిన ఈ మూడు జిల్లాల్లోనూ మహిళలందరినీ తో కలిసి పనిచేసి నేను why not one Jaganmohan Reddy గారు చెప్పిన why not one seventy five కోసం ఖచ్చితంగా కృషి చేస్తానని చెప్పని.
పిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.